ఎలా చూడండి.
వద్దులే.
ఆ, దా, దా, తీసుకో.
దాంట్లో పక్క వచ్చేయండి, పక్క వచ్చేయండి.
సార్ కొద్దిగా వెనక్కి విత్ అవ్వండి సార్. అలా ఎలా నెయ్యి
వేసేయండి, వేసేయండి.
అన్న ఎలా చూడండి. ఆ, కొంచెం ఇప్పుడు అందరూ చదువుకోండి ఇప్పుడు.
Sir, one more, one more. Smile, smile. అందరూ ఆ, మీరు కదా. ఆ, ఓకేనా? ఇలా చూడండి.
రాజమండ్రి అర్బన్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని కన్సల్టెన్సీ ద్వారాగా వ్యాపారం చేసుకుంటూ బ్రతుకుతున్నారు చాలామంది. ఈ రియల్ ఎస్టేట్ చేసే వ్యాపారస్తులందరూ కూడా డైరెక్ట్ పార్టీలు కొంతమంది ఇబ్బందులకు గురవుతున్న సందర్భంలో మేము అధికారుల దగ్గరికి వెళ్ళినా సరే మాకు సరైన సమాచారం ఇవ్వకుండా ఏ విధంగా కూడా మాకు లెక్క చేస్తలేదు. అందుకని యూనియన్ స్థాపించి ఒక సంఘటితంగా మేము ఈ కమిషన్ విషయంలో కానీ లేకపోతే ఇంకో విషయంలో కానీ మా యూనియన్ తరఫున కలిసి అందరికీ న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఈ స్థాపించడం జరిగింది రెండు వేల ఇరవై రెండులో. మొదట కల్లంకేశ్వరరావు అధ్యక్షులుగా ఉన్న తర్వాత ఈ రెండు సంవత్సరాల తర్వాత నేను బేతాల గణేష్ కుమార్ అని నేను అధ్యక్షులుగా నన్ను ఏకగ్రీవంగా కమిటీ సభ్యులందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ సభ్యు సభ్యులకి అందరికీ ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే ముందుండి మేము పరిష్కరించే విధంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇప్పుడు క్రెడాయి ఉంది కదండి, క్రెడాయితో మీరు ఏమన్నా అనుసంధానం కలిగి ఉంటారా?
అన్నా లేదన్న, లేదన్న, ఏమీ లేదన్న, పెద్ద సంబంధం లేదు.
ఆ.
ఓన్లీ అసోసియేషన్ ద్వారాగా ఈ పోలీస్ స్టేషన్లో కానీ లేకపోతే రెవెన్యూ పరిధిలో కానీ మాకు న్యాయం జరిగేలా మేము కృషి చేస్తామన్న.
అంటే రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఏంటి?
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో గవర్నమెంట్ రేటు ఒకటి తగ్గించడం, తర్వాత ఈ
పైకి లేపు.
జీపీ జీపీ తప్పనిసరిగా మళ్ళీ పునరుద్ధరించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
జీపీ క్యాన్సిల్ చేసిన జీపీ మళ్ళీ.
అలా మీ జేపీతోనూ మార్కెట్ రేట్‌కి మీకు ఏం సంబంధం రియల్ ఎస్టేట్ ఏజెంట్లకి?
మార్కెట్ రేట్ పెంచడం వల్ల మాకే ఇబ్బంది అన్న, మాకే ఇబ్బంది.
ఓనర్లు ఓనర్లకు ఉండాలి కదా! అమ్మేవాళ్ళు, కొనుక్కునేవాళ్ళు కదా!
మా మార్కెట్ రేటు
రేట్ ఎక్కువైపోవడం వల్ల
మార్కెట్ రేటు పెరగడం వల్ల కొనుక్కునే వాళ్ళు ఇబ్బందులు గురవుతున్నారండి.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు
దానివల్ల మాకు వ్యాపారం ఉండట్లేదు.
అమ్ముకున్న వాళ్ళు
కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ కూడా మాకు ఇబ్బందికరమే. అమ్ముకున్న వాళ్ళు కంపల్సరీగా ఇబ్బంది పడతారు.
Twelve point five G S T.
దీని సందర్భంగా మాకంతా నష్టమే. నిరుద్యోగులు ఉన్న చాలా మంది కూడా మేము ఇబ్బందులకు గురవుతున్నాం.
అమ్ముకున్న వాళ్ళకన్నా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారండి.
తర్వాత రియల్ ఎస్టేట్ మోసాలు జరుగుతాయన్నారు కదా! దీన్ని మీరు మీరు ఎలా చూస్తారు? మీ సభ్యులు చాలా మంది మోసాలు చేస్తుంటారు కదా!
ఆ సభ్యుల్లో మేము క్లియర్గా కూడా ఎప్పుడు కూడా మొదటి నుంచి కూడా క్లియర్గా డాక్యుమెంట్ క్లియర్గా ఉంటేనే ఎదటోడికి కొనుక్కునేవాడికి అప్పచెప్తా ఉన్నా ఎట్టుబడిలో కూడా. అలాగే కొనుక్కుని మాకు అప్పచెప్పిన తర్వాత అమ్ముకునే వాళ్ళు కూడా న్యాయం జరిగేలాగా మేము చూస్తున్నాం. ఏ విధమైన న్యాయం ఉండదు యూనియన్ తరఫున.
సార్, ఇంకోటి ఏంటంటే మనకి మెయిన్ ఏంటంటే అండి, కస్టమర్ ప్రతిదీ కూడా చూసుకోవాలండి లీగల్గా. అంటే ఏదైనా ఒక డీల్ క్లోజ్ అయిన తర్వాత లీగల్గా కూడా అన్నీ కూడా బాగున్నాయా లేదా అదంతా కూడా లీగల్ ఒపీనియన్ తీసుకున్నాక ఫైనల్గా అప్పుడు మేము అగ్రిమెంట్కి వెళ్ళడం కానీ లేదా తర్వాత ఫర్దర్గా రిజిస్ట్రేషన్కి వెళ్ళడం కానీ చెప్తామండి. అది అది కంపల్సరీగా మా వంతు అయితే చేస్తాం. అయితే
కొనుగోలు అమ్మకం విషయంలో ఎట్టుబడులు కూడా ఇరువురికి న్యాయం జరిగేలా చూస్తాం అసోసియేషన్ తరఫున ప్రతి సభ్యులు.
లోగోలు తీసేయి.
మెయిన్ ఏంటంటే యూనియన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే
ప్రత్యక్షంగా నాలుగు వందల యాభై మంది అర్బన్ జిల్లా పరిధిలో, పరోక్షంగా ఎనిమిది తొమ్మిది వందల మంది ఉన్నామన్న మేము అసోసియేషన్ తరఫున.
అంటే యూనియన్ మెంబర్స్కి మెయిన్ ఏంటంటే
మీకు ఇప్పుడు ఈ లైఫ్ ఇన్సూరెన్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
లైఫ్ ఇన్సూరెన్స్ ఇంకా ఏమి చర్చించుకుంటా ఉన్నా.
లేకపోతే గవర్నమెంట్ ఏమైనా పథకాలు ఏమైనా ఏమైనా ఇవ్వాలా?
అంటే నూతన కమిటీ మళ్ళీ ఫామ్ అయింది కదన్నా రెండోసారి.
ఆ! ఆ!
ఇప్పుడు మరీ మళ్ళీ మళ్ళా జరిగే సమావేశంలో చర్చించుకుంటాం మేమందరం.
ఇళ్ల స్థలాలు గవర్నమెంట్ నుంచి ఏమైనా సహాయాలు అలాంటివి ఏమైనా కావాలా?
ఇంకా ఏం డిమాండ్ చేయలేదన్నా ప్రస్తుతానికి.
ఏం లేదా? తర్వాత భూ కబ్జాలు పెరిగిపోతున్నాయి కదా! దీనికి రియల్ ఎస్టేట్ ఏజెంట్లే కొంతమంది పాత్రధారులు అన్నట్టుగా కూడా ఆరోపణలు ఉన్నాయి.
అది వేరే వాళ్ళు ఉన్నారన్న, అంటే అందుకనే కదా నీ అసోసియేషన్ ఏర్పడ్డది.
దీని మీద మీరు ఏమ దీని మీద అసోసియేషన్ తరఫున మీరేం చేస్తారు?
అంటే మా అసోసియేషన్ తరపులో ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే అటువంటి వాటికి పాల్పడ్డారంటే అసోసియేషన్ ద్వారాగా మేము తగు చర్యలు తీసుకుంటా ఉన్నాం.
తగ్గి చర్య తీసుకుంటాం.
ఎవరిని ఉపేక్షించే పద్ధతి ఉండదు.
నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే ఏమంటే భూ కబ్జాలు ఇవన్నీ జరిగే పెద్ద స్థాయిలో జరుగుతాయి. అయితే అంటే పెద్ద రేంజ్లో ఉన్నప్పుడు యాక్చువల్గా ఏంటంటే అసోసియేషన్ యూనియన్ సభ్యులందరూ కూడా చిన్న చిన్న వ్యాపారస్తులు ఎక్కువ ఉన్నారు.
సీన్ వెనక మామూలుగా తీసి విజువలైజ్.
యూనియన్లో ఎక్కువ ఏంటంటే రోజువారీ కమిషన్.